Hi viewers, welcome to Dr Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి రొమ్ము కణితులు. దీన్నే బ్రెస్ట్ ట్యూమర్స్ అనేటువంటి లక్షణంగా కూడా చెప్పుకుంటాం. అయితే రొమ్ము కణితులు ఏర్పడేది ఎవరికి, ఏ వయసు వాళ్ళకి ఇది ఇబ్బంది, ఇలాంటి అంశాలు ఈరోజు కొంచెం బ్రీఫ్గా మనం తెలుసుకుందాం. సాధారణంగా రొమ్ము భాగంలో నొప్పి రావడము అమ్మాయిల్లో చూసినట్లయితే 12 నుంచి 14 సంవత్సరాల వయస్సుతో మొదలుకొని ఏ ఏజ్ వారికైనా రొమ్ములో కణితులు ఏర్పడేటువంటి అవకాశం కనపడుతుంది. ఈ కణితులు రెండు రకాలుగా ఉంటాయి. మనము ఈ కణితిని సెల్ఫ్గా ఎగ్జామిన్ చేసినప్పుడు లైక్ మూవబుల్ ఉంది అంటే పెద్దగా ప్రమాదం లేనటువంటిది, అంటే కదలిక ఉండేటువంటి కణితి పెద్దగా ప్రమాదం లేదు. స్టిఫ్గా ఉండేటువంటి రొమ్ము కణితే కొంచెం ప్రమాదకరమైనది. తర్వాత రెండవ విషయం ఏంటంటే రంగు, రొమ్ము భాగంలో రంగు మారినట్లయితే, అంటే చర్మం రంగు కంటే భిన్నంగా ఉన్నట్లయితే అది ప్రమాదకరమైనటువంటి కణితి. సేమ్ కలర్, స్కిన్ కలర్ ఉంటే ప్రమాదం పెద్దగా లేదు. మూడవది, డిశ్చార్జ్ అవుతూ వస్తుంది అని అంటే అది ప్రాబ్లమేటిక్గానే భావించాలి. నాలుగవది, మనం వెల్లికిలా పడుకున్నప్పుడు రొమ్ము భాగంలో నొప్పి కలుగుతుందంటే ప్రమాదకరమైనది భావించాలి. ముఖ్యంగా ఇవన్నీ ఎవరికి ఇబ్బంది అంటే వంశపారంపర్యంగా, అంటే మెటర్నల్ మదర్ హిస్టరీలో ఎవరికైనా Cancer తాలూకు కణితులు రొమ్ము భాగంలో ఏర్పడుంటే వాళ్లకు, అంటే వాళ్ళ పిల్లలకు వచ్చేటువంటి అవకాశాలు 90% ఉంటాయండి. 70-80 కూడా కాదు, 90% ఉంటాయి. అంటే పేరెంటల్ హిస్టరీలో ఉంటే మనకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ. మనం చూస్తూ ఉంటాం. ఇప్పుడు డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినప్పుడు బీపీ చెక్ చేసి పేరెంట్స్లో ఎవరికైనా బీపీ షుగర్ ఉందా అండి అంటారు. ఉందండి అన్నాం అనుకో, ఓకేనమ్మా రైట్, మీకు కూడా వచ్చింది, యంగ్ ఏజ్లోనే వచ్చింది, పర్వాలేదు మాత్రలు వాడండి అంటారు. అదేవిధంగా రొమ్ము కణితి అనేది ఫ్యామిలీ హిస్టరీలో ఉంటే అమ్మాయిలకు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే ఒకసారి ఫర్టిలిటీ ఏజ్లో, అంటే ప్రెగ్నెన్సీ అయిన తర్వాత, పిల్లలు పుట్టిన తర్వాత, ఫీడింగ్ ఇస్తున్న తర్వాత ఈ రొమ్ము కణితులు ఏర్పడేటువంటి ప్రమాదం చాలా తక్కువగా ఉంటుంది. కానీ మారుతున్న ఆహారపు అలవాట్లు, జీవనశైలిలో మార్పుల మూలంగా ఇప్పుడు 25-30లో కూడా మనం రొమ్ము కణితుల్ని చూస్తూ ఉన్నాము. ఈ బ్రెస్ట్ ట్యూమర్స్ అనేవి చాలా ప్రమాదకరంగా మారుతూ ఉంటాయి. ఎన్ని రకాలుగా అంటే రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చు. ఒకటి బినైన్ కణితులు అంటాము. బినైన్ కణితులు అంటే ప్రమాదరహిత కణితి. రెండవది మ్యాలిగ్నెంట్ కణితులు, అంటే Cancer తాలూకు కణాలు ఆ రొమ్ము భాగంలో ఉండేటువంటి కణితులు. అయితే ప్రతి కణితిని మనం చూడగానే Cancer తాలూకు కణితిని భయపడొద్దండి. దాన్ని నిర్ధారణ పరీక్ష చేసుకోవాలి. నిర్ధారణ పరీక్ష కూడా చాలామంది భయపడుతూ ఉంటారు, కానీ చేయించుకోవాలి. ముక్క పరీక్ష అంటాము, బయాప్సీ పరీక్ష అంటాము. చిన్న రొమ్ము భాగంలో చిన్నపాటి కణితిని తీసి ల్యాబ్లో పరీక్ష చేసి చూస్తారు. సో అది Cancer తాలూకు కణితియా, నార్మల్ కణితి అనేది తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకుంటే ట్రీట్మెంట్ అనేది కూడా డాక్టర్ గారికి ఈజీ అవుతుంది.
ఇలా మనకు ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లోనే కాకుండా కొందరిలో ఈ కాంట్రాసెప్టివ్ పిల్స్ అధికంగా వాడుతూ ఉంటారు. అంటే గర్భ నిరోధక మాత్రలు కొంచెం అధికంగా వాడుతూ ఉంటారు. ఇలా కాంట్రాసెప్టివ్ పిల్స్ అధికంగా వాడేటువంటి వ్యక్తుల్లో కూడా మనము ఈ ప్రాబ్లమ్ని గమనిస్తూ ఉంటాము. ఏది ఇలా ఏర్పడేటువంటి ఏది Cancer తాలూకు రొమ్ము భాగంలో ఏర్పడేటువంటి అంశాన్ని మనం గమనిస్తూ ఉంటాం. ఇవి ఎన్నో రకాలుగా ఏర్పడుతూ ఉంటాయి. వీటిల్లో మళ్ళీ దానికి స్టేజింగ్ అని ఉంటుంది. టిఎన్ఎం స్టేజింగ్ అంటాము, ట్యూమర్ మెటాస్టాసిస్ అని ఈ మాటలు మనకు వినిపిస్తూ ఉంటాయి. లింఫ్ నోడ్ స్టేజింగ్లో తెలుస్తూ ఉంటాయి. అయితే ఇక్కడ అంటే అది ఎంత మేర విస్తరించింది, ఎంత మేర పాడైంది, ఇంకా స్ప్రెడ్ అయ్యేటువంటి ఇతర భాగాలకు స్ప్రెడ్ అయ్యేటువంటి అవకాశాలు ఎంత మేర ఉన్నాయి అనేవి మనకు టిఎన్ఎం స్టేజింగ్ అనేటువంటి పరీక్ష ద్వారా మనం చెప్పుకోవచ్చు. వీటిల్లో దీని నిర్ధారణకు పెట్ స్కాన్ అనేటువంటి పరీక్ష చేస్తారండి. ఈ PET PET scan, positive emission tomography scan అంటాము. ఈ పెట్ స్కాన్ అనేటువంటి పరీక్ష ద్వారా మనకు రొమ్ము కణితి ఏ స్థాయిలో ఉంది, అదేమైనా వేరే భాగాలకు స్ప్రెడ్ అయిందా, కాళ్లకు, ఎముకలకు, మెదడుకు, పేగులకు అలా ఎక్కడైనా స్ప్రెడ్ అయిందా అనేటువంటి అంశాలు మనకు చాలా క్లారిటీగా తెలుస్తాయి. అయితే ఈ పరీక్షకు ముందుగా మనం రొమ్ము భాగంలో ఏర్పడినప్పుడు మ్యామోగ్రామ్ అనేటువంటి పరీక్ష చేస్తాము. అది సరిగ్గా రొమ్ము భాగాన్ని మాత్రమే స్క్రీన్ చేస్తుంది, ఎంత మేర ఇబ్బంది కలిగింది అనేటువంటి అంశం తెలుస్తుంది. అయితే ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం గుర్తుపెట్టుకోండి. రొమ్ము కణితులు, ప్రమాదకరమైనటువంటి రొమ్ము కణితులు పురుషుల్లో రావు అనడానికి లేదు. మగవారిలో కూడా ఈ కణితులు ప్రమాదకరంగా ఏర్పడే అవకాశం ఉంది. మగవారిలో ఏర్పడేటువంటి రొమ్ము కణితుల్ని గైనికోమాస్టియా అని అంటాము. అంటే ఆడవారిలాగే మగవారిలో కణితుల్లాగా ఏర్పడి రొమ్ము భాగం పెద్దగా ఏర్పడుతూ ఉంటుంది. దాన్ని గైనికోమాస్టియా అని అంటాము. సో ఇక్కడ ఇలా మగవారిలో ఇది ఏర్పడినప్పుడు ఇది హార్మోన్ ఇంబ్యాలెన్స్ వల్ల ఏర్పడింది. వీళ్ళల్లో కూడా బ్రెస్ట్ ట్యూమర్ వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. సో అశ్రద్ధ చేయకూడదండి దీన్ని. అంటే గైనకోమాస్టియా లక్షణం మగవారిలో ఏర్పడిందంటే దాన్ని సర్జరీ చేయించడం లాంటివి చేస్తూ ఉంటాం. అక్కడ నిర్ధారణ పరీక్షలు కూడా ఖచ్చితంగా చేసుకోవాలి. అలా చేసుకుని రెగ్యులర్గా మందులు వాడుకున్నట్లయితే ఈ ప్రాబ్లం నుంచి బయటపడవచ్చు. అలాగే ఎవరికైనా ఈ ప్రాబ్లం ఉంటూ కీమోథెరపీ, రేడియేషన్ థెరపీ లాంటివి చేస్తున్నా కూడా వాటి యొక్క తీవ్రతను కొంచెం కంట్రోల్ పెట్టుకుంటూ మన హోమియోపతి మందులు వాడుకుంటే ఖచ్చితంగా ఈ డిసీజ్ అనేది అదుపులోకి వస్తుంది. లైఫ్లో మళ్ళీ రికర్ కాకుండా కూడా మనం కాపాడుకున్న వాళ్ళం అవుతాము. ఇదండి ఈరోజు రొమ్ము కణితుల టాపిక్. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.